వెలుగు దివ్యల దీపావళిని ప్రజలు సోమవారం ఆనందోత్సవాల మధ్య జరుపుకోనున్న నేపథ్యంలో హుస్నాబాద్ పట్టణంలో సందడి మొదలైంది. దీపావళి వేడుకకు బాణసంచా వేదిక అవుతుండగా వీటి కొనుగోలు అక్కన్నపేట రోడ్లోని స్తూపం వద్ద ప్రారంభమయ్యాయి. ప్రమిదల కాంతులు, టపాసుల మోత, సామాగ్రి కొనుగోలులో హుస్నాబాద్ వాసులు మార్కెట్లో జోరందుకున్న అమ్మకాలు. వ్యాపారులు తమ దుకాణాలను శుభ్రం చేసుకుంటూ రంగురంగుల విద్యుత్ దీపాలు, సాగత తోరణాలతో అందంగా అలంకరించుకుంటున్నారు. దీపావళి రోజు ధనలక్ష్మి పూజకు కావలసిన సామాగ్రి, బంతి, చామంతి పూలను ఖరీదు చేస్తున్నారు. వ్యాపారులు స్వీట్లకు ముందుగానే ఆర్డర్ చేస్తున్నారు. నూతన వస్త్రాల కోసం బట్టల షాపులో కొనుగోలుదారులతో కిటకిటలాడుతున్నాయి. దీపావళి రోజు ముంగిళ్లలో అందమైన జ్యోతుల తోరణాలు వెలిగించుకునేందుకు వివిధ ఆకృతుల్లో ప్రమిదలు అమ్ముతున్నారు. నాటి కాలం కుమ్మరిమట్టి ప్రమిదలతో పాటు రాజస్థాన్ నుంచి వచ్చిన వివిధ ఆకారంలోని దీపాలు, ఇన్స్టెంట్ క్యాండిల్ ప్రమిదలు, ప్రమిదలపై దేవతామూర్తుల విగ్రహాలు విక్రయిస్తున్నారు. దీపాల అమ్మకాలతో పాటు వాటిని వెలిగించడానికి పత్తితో చేసిన వత్తులు, పువ్వత్తులు అమ్ముతున్నారు. చిన్నారులకు కాకరవత్తులు, మహిళలకు దీపాలంకరణ పూజలు, యువతకు టపాకాయలు, బాంబులు, కుటుంబమంతా సందడిగా సంబరంగా జరుపుకునే భిన్నమైన వేడుకగా దీపావళి వయోభేదం లేకుండా బాణసంచ కాల్చడానికి ఉత్సాహం చూపుతున్నారు. ఇక అక్కన్నపేట రోడ్లోని స్తూపం దగ్గర బాణసంచ షాపులలో వివిధ రకాల వెరైటీలతో బాణసంచ దొరుకుతాయని వ్యాపారస్తులు తెలిపారు.